అపర్ణ అయితే అలా హాల్లో కూర్చుంటుంది. ఇంతలో కావ్య వాళ్ళ అమ్మ నాన్న కావ్య వాళ్ళ ఇంటికి వస్తారు. రాగానే కూర్చోండి అని చెప్పి అంటుంది. ఇక కనకం అలాగే వాళ్ళ ఆయన అక్కడ కూర్చుంటారు. ఇంతలో కావ్య అలాగే రాజు వచ్చి అలా నిలబడి చూస్తారు. ఇంతలో అపర్ణ అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నీకు కొంచెమైనా బుద్ధుందా లేదా? మీ అమ్మ నాన్న వస్తే కనీసం పలకరింపులు లేవు, వాళ్ళు బాగున్నారా లేదా అడగాలని తెలియదా నీకు అని చెప్పి అపర్ణ అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది విని కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మా అత్తయ్యనా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత పూజ కోసం అని చెప్పి పూజారి గారితో పూజారి గారు ఈ పూజ ఎంత సమయం పడుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పూజారి గారు అయితే గంట పైన పడుతుందమ్మా పూజలో కూర్చోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అపర్ణ అయితే నేను అంతసేపు కూర్చోలేనండి అని చెప్పి అంటుంది. నువ్వు కాకపోతే నీ భర్త అయినా కూర్చోవచ్చమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అపర్ణ అయితే పూజలో నా కొడుకు కోడలు కూర్చుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు కావ్య అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మా అమ్మలో ఇంత మార్పు అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.